కాకినాడ మెయిన్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఇభా షోరూంను ఆదివారం శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించగా ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం, జ్యోతుల నవీన్ కుమార్, తోటా సుధీర్, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, పంతం సందీప్, గ్రంథి బాబ్జీ, సంగిశెట్టి అశోక్, పెంకే శ్రీనివాస్ బాబా, పెద్ది రత్నాజీ, సుంకర విద్యాసాగర్, వైడి రామారావు, ఆరుద్ర దత్తు, సంకీర్త్, పేదబాబు, వీరభద్రారెడ్డి, గట్టి రవి, మోహన్, పివి రావు, అమన్ జైన్, సతీష్, బాబ్జీ తదితరులు విశిష్ట అతిథులుగా పాల్గొని షోరూంను సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ షోరూంలో పూర్తి రెడీమేడ్ వస్త్రాలను సరసమైన ధరలతో అందుబాటులో ఉంచడం జరిగిందని, కాకినాడ పరిసర ప్రాంతాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సార్, నేను దత్తును సార్.
Okay sir.
Thank you. ఒకసారి స్నాప్ ముందు ఫోటో పోజ్ ఇచ్చేసేయండి. పోజ్ ఇచ్చేసి అప్పుడు.
Okay sir.
కొంచెం అలా అలా జస్ట్.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు ఇబా ఓపెనింగ్ కి నన్ను పిలిచి ఓపెన్ చేయించుకోవడం ఆనందంగా ఉంది. ఎందుకంటే సతీష్ నాకు గత 4-5 సంవత్సరాలుగా బాగా క్లోజు.
సర్వీస్ లో ఉంటాడు ఎప్పుడు చూసినా. శ్రీ యువసేన ద్వారా అనేక వేల మందికి ఉపయోగపడుతూ ఇప్పుడు వరకు కూడా ఫ్రీ సర్వీస్ లోనే ఉన్నాడు. ఫస్ట్ టైం అనుకుంటే వ్యాపారంలో అడుగుపెట్టాడు. ముందు ఏదో చిన్న చిన్న పెట్టినా ఇది బిజినెస్ లో వాళ్ళ ఫ్రెండ్స్ అందరి ద్వారా ఆరుగురు కలిసి పెట్టుకోవడం జరిగింది. దీన్ని మనం అందరూ కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకని ఎంత ఇదిగా చెప్తున్నానంటే, సర్వీస్ చేసే వ్యక్తికి, సర్వీస్ మోటివ్ ఉన్న వ్యక్తికి మన చేయూతను కూడా అందించినట్టయితే ఇంకా ఎక్కువ 10 మందికి ఉపయోగపడతాడు. కాబట్టి ఆ విధంగా ఆలోచించి అందరూ కూడా ఉపయోగపడాలని, చేయూతను అందివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మంచి సక్సెస్ రావాలని మంచి బ్లెస్సింగ్స్ ఇస్తూ వీళ్ళందరికీ ఆల్ the best చెప్తూ సెలవు తీసుకున్నారు.
అందరికీ నమస్తే అండి. ఈరోజు కాకినాడ మెయిన్ రోడ్ లో అపోలో హాస్పిటల్ పక్కన ఒక పెద్ద multi brand clothing store, readymade store open చేసామని ప్రారంభోత్సవం చేసాము. పెద్దలందరూ కూడా వచ్చి ఆశీర్వదించి ప్రారంభోత్సవం చేశారు. సో చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ మా స్టోర్ లో దొరికే అన్ని బ్రాండ్స్ కూడా ఒక చాలా ప్రీమియం గా ఉంటాయండి. అలాగా మనకి జెంట్స్, ఉమెన్స్, కిడ్స్ ఇలా మూడు రకాల వేరియంట్స్, ఇథనిక్ వేరు, వెడ్డింగ్ కలెక్షన్ అన్ని కూడా చాలా మంచి కలెక్షన్ తీసుకొచ్చి పెట్టాం. కాకినాడ సరౌండింగ్ పీపుల్ అందరికీ కూడా ఇది ఒక మంచి ప్రాజెక్ట్ అవుతది. చాలా హ్యాపీగా మీ అందరికీ ముందు ప్రజెంటేషన్ చేస్తున్నాం. Thank you so much అండి. Thank you so much. ఈ స్టోర్ పేరు ఇబా, ఇబా స్టోర్ అండి. ఇది స్టైల్ అప్, ఇబా స్టైల్ అప్ తో మనం స్టార్ట్ చేసాము. ఇది మీరు నెక్స్ట్ లెవెల్ కి ఉంటది. సో మీ అందరి ఆశీర్వచనం కోరుకుంటూ మీ ఈశ్వర్ దత్తు.